కొద్దిగా లేట్ అయింది, ప్లీజ్ మీ పెద్ద మనసు అందరూ క్షమించాలి. Thank you, thank you so much. అలాగే కొద్దిగా ఒక 5 minutes time తీసుకుంటాను, ప్లీజ్ అందరూ సహకరించాలి. ముఖ్యంగా Sapthagiri express and Sapthagiri LLB తర్వాత నా నుంచి వస్తున్న థర్డ్ మూవీ వజ్ర కవచధర గోవింద. ఈ సినిమా అంటే నేను సప్తగిరి ఎక్స్ప్రెస్ హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు భయపడలేదు, అండ్ ఎల్ఎల్బి చేస్తున్నప్పుడు కూడా భయపడలేదండి. ఎందుకోసం అంటే అవి రెండు రీమేక్లు. నేను ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నాకు దానిపైన కొద్దిగా అవగాహన ఉండేది. ఆ యాక్టింగ్ పైన కావచ్చు, స్టోరీ పైన కావచ్చు, ఎలా చేయాలి అనేది ఇంతో కొంత ఒక 50-60% వరకు నాకు ఒక డెమో ఉండేది. వాటిని చూసి చాలా ఫాలో అయిపోయాను. సో దాంట్లో ఎలాగో రీమేక్ సినిమాలు కాబట్టి మంచి రిజల్ట్ వచ్చింది, యాక్టింగ్ పరంగా మంచి పేరు వచ్చింది, కథాపరంగా మంచి పేరు వచ్చింది, అండ్ హిట్ పరంగా కూడా సప్తగిరి ఎక్స్ప్రెస్ మంచి హిట్ వచ్చింది, సప్తగిరి ఎల్ఎల్బి మంచి పేరు వచ్చింది. సో తప్పకుండా ఆ రీమేక్ సినిమాల వల్ల ఒక మంచి ప్లాట్ఫామ్ ఏర్పరచుకున్నాను, చేసేసాను. అది మీ అందరి సపోర్ట్ కూడా అప్పుడు నాకు బాగా లభించింది. Thank you sir, thank you so much. And Vajra Kavachadhara Govinda మూవీకి వచ్చేసరికి మాత్రం ఇది నాకు డైరెక్ట్ స్ట్రైట్ సినిమా అయింది, స్ట్రైట్ సినిమా అయింది, స్ట్రైట్ కథ అయింది. ఏదైనా ఇక్కడ నేను ఈ సినిమాలో నటించేటప్పుడు నన్ను నేను కొత్తగా ఏదైనా ఆవిష్కరించుకోవాలి అనే ఒక ఆలోచనతో ఈ సినిమా నాకు మొదట జీటీఆర్ మహేంద్ర కథ చెప్పినప్పుడు చాలా చాలా బాగా నచ్చిందండి. మెయిన్ పాయింట్ బాగా నచ్చిందండి. ఆ పాయింట్ ఎలా ఉంటుందంటే, హీరో యొక్క లక్ష్యం గొప్పదవచ్చు, కాకపోతే అతను వెళ్ళాల్సిన మార్గం కూడా చాలా మంచిగా ఉండాలి, లేకపోతే దేవుడు శిక్షిస్తాడు అనే ఈ పాయింట్ బాగా నచ్చిందండి. దేవుడు ఒక మానవుడు అని ఈ రెండు కాన్సెప్ట్ మధ్య ఒక చిన్న డివైన్ టచ్తో ఈ సినిమా చేయడం జరిగింది. సో ఆ పాయింట్ నాకు చాలా బాగా నచ్చి నాకు ఈ సినిమా చేయడం జరిగింది. దానికి అప్పుడు నాకు డైరెక్టర్ కావాలి. సో మా డైరెక్టరు వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ 100% దాన్ని మోర్ స్క్రీన్ ప్లే చేంజ్ చేసి వీళ్ళు మా డైరెక్టర్ అరుణ్ కావచ్చు, జీటీఆర్ మహేంద్ర కావచ్చు, అండ్ స్క్రీన్ ప్లే డైరెక్టర్ మా ప్రకాష్ కావచ్చు, వీళ్ళందరూ నాకు మొదట వచ్చిన వెంటనే ఈ సినిమా మనం అందరూ ఓకే చేసిన వెంటనే వాళ్ళు నాకు ఇచ్చిన మొదటి సలహా ఏంటంటే, బ్రదర్ నువ్వు షర్ట్కి ఈ సినిమా హీరోలా వస్తే మనం చేయలేము, నువ్వు కమెడియన్లా వస్తే మాత్రం ఈ సినిమా మంచి సక్సెస్ చేయొచ్చు అని చెప్పారు. సో ఆ సలహాను, వాళ్ళ ముగ్గురు చెప్పిన ఆ సలహాను మనస్ఫూర్తిగా పాటించాను. ఒక కమెడియన్లా, అంటే హీరో అంటే 2 సినిమాలు హీరోగా చేశాను కాబట్టి నువ్వు ఈ సినిమాలో కామెడీ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు కమెడియన్లా వస్తే తప్పకుండా ఈ సినిమా మంచి విజయం సాధిస్తుందని చెప్పారు. సో ఆ రేంజ్లో కమెడియన్లా వచ్చాను. ఈ సినిమా కావాల్సినవన్నీ కామెడీగా చేశాను, మంచి ఎంటర్టైన్మెంట్ లభించింది. సెకండ్ హాఫ్ ఎస్పెషల్లీ ఈ సినిమాలో నాది యూట్యూబ్లో చాలా మిలియన్ వ్యూస్ ఉంటాయండి. ప్రేమ కథ చిత్రం కావచ్చు, లవర్స్ కావచ్చు, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ కావచ్చు, ఎక్స్ప్రెస్ రాజా కావచ్చు, ఇలా నేను చేసిన కామెడీ బిట్స్ అన్ని మిలియన్ వ్యూస్ ఉంటాయి. అలా వాటి ఇన్స్పిరేషన్స్తో అలా ఉండాలి, అలా ఫన్గా చేయాలి, కొంచెం స్లాప్స్టిక్ కామెడీ చేయాలి అని చెప్పి ఈ సినిమాలో మళ్ళీ అలా సెకండ్ హాఫ్లో మళ్ళీ మీరు మిలియన్ వ్యూస్ చూసేటువంటి ఒక 4-5 సీన్లు స్క్రిప్ట్ పరంగా బాగా సెట్ చేశారండి Prakash director and Peter Mahendra. Thank you, thank you brother. తప్పకుండా ఈ సినిమా సప్తగిరి మిమ్మల్ని నవ్విస్తాడు అండ్ మంచి ఎమోషన్ గుర్తు చేస్తాడు. ఇందాక మా డైరెక్టర్ చెప్పినట్లు సప్తగిరి ఎక్స్ప్రెస్ అనే సినిమా ఎంటర్టైన్మెంట్ కన్నా ఎమోషన్ బాగా వర్కౌట్ అయ్యి ఆ సినిమా ఆడింది. ఫాదర్ అండ్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయ్యి ఆ సినిమా ఆడింది. సో అది కథ ప్రాబల్యం ఉన్నది కాబట్టి దాని పరంగా అది బేస్ చేసుకుంటూ వెళ్ళాం. అలాగే ఈ సినిమాలో కూడా ఎమోషన్.